హాయ్ హలో అండి, మేము మా పిల్లల్ని hostel లో జాయిన్ చేసామండి. రేపే జాయిన్ అవ్వాలి. వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ,
అంటే birth certificate and Aadhaar cards, పిల్లలవే కాదండి పేరెంట్స్ ఆధార్ కార్డ్స్, ఇంకా పిల్లల ఫొటోసు, పెద్దవాళ్ళ ఫొటోసు, పిల్లల టీసీలు, ఎన్ని సర్టిఫికేట్స్ అడుగుతున్నారో పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలంటే. మా చిన్నప్పుడైతే ఓన్లీ టీసీ ఒకటే అడిగేవాళ్ళు స్కూల్ చేంజ్ అయ్యేటప్పుడు. కానీ ఇప్పుడు పిల్లలకి ఎన్ని సబ్మిట్ చేయాల్సి వస్తుందో. ఫిఫ్త్ క్లాసు లోపు అయితే కనీసం టీసీ కూడా అడిగేవాళ్ళు కాదు. మా పిల్లలకి కావాల్సినవన్నీ కూడా తీసుకొని ఒక చోట పెట్టేసుకున్నాము. పాపవి సపరేటు, బాబువి సపరేటు. ఫస్ట్ అయితే మా పాపవన్నీ క్లాత్స్ అన్నీ బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా మిగతా థింగ్స్ అన్నీ కూడా స్కూల్ బ్యాగ్లో పెట్టేశాను. తర్వాత మా చిన్ను అయితే ప్యాక్ చేస్తున్నాను. మా చిన్ను అయితే చిన్న బ్యాగ్ సరిపోతుంది అన్నాడు, కానీ వాడికి సరిపోలేదు. తర్వాత లాస్ట్లో జిప్పు కొంచెం ఎక్స్చేంజ్ చేసుకునే ఛాన్స్ ఉంది బ్యాగ్కి, అందులో ఎక్స్చేంజ్ చేసి మా బట్టలన్నీ అయితే బ్యాగ్లో పెట్టేశాను. మిగతా థింగ్స్ అన్నీ కూడా స్కూల్ బ్యాగ్లో పెట్టేస్తున్నాను.
అమ్మయ్య, సర్దడం అంతా అయిపోయిందండి. ఇవన్నీ మా సుక్కువి యోగా మ్యాట్, ఇంక ఇవన్నీ తనకు కావాల్సిన షాంపూ, సోపు అలాంటివన్నీ అందులో ఉన్నాయి. స్టేషనరీ అన్నీ ఇందులో పెట్టాము. బట్టలు మొత్తం ఇందులో పెట్టాము. ఇంక ఇవి బకెట్లు అయితే వాళ్ళు చెప్పలేదు, సేఫ్ సైడ్కి తీసుకెళ్తున్నాము. ఇంక ఇవి వచ్చి మా చిన్ను బ్యాగ్, బట్టలు, స్టేషనరీ, తనకు కావాల్సిన సామాన్లు, ఇంకా తనకు కూడా యోగా మ్యాట్, ఇంకా సర్టిఫికెట్స్ అన్నీ మా వారికి ఈ బ్యాగ్లో పెట్టాము. ఇలా సర్దడం మొత్తం ఫినిష్ అయింది.